Welcome to Anu Lucky creations friends. ఇవి పెబ్బేర్ మార్కెట్కి అయితే వచ్చినాయి. పెబ్బేర్ మార్కెట్లో ఈ గిత్తల రేట్లు అనేది ఏం చెప్తున్నాను ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, సపరేట్ సపరేట్ ఇవి జోడే?
చూడు, సపరేట్ సపరేట్.
సపరేట్ సపరేటా? ఏం చెప్పింది ఇది?
డెబ్బై ఐదు వేలకు పోయింది అది.
పోయిందా? డెబ్బై ఐదు వేలకు పోయిందా? ఎన్ని పళ్ళు ఉంది ఇది?
అన్నీ అయిపోయింది.
అన్ని పళ్ళు అయిపోయింది. ఇది
అది నాలుగు వందలు ఆరు వందలు ఉందంట.
అన్నా
నాలుగు వందలు ఆరు వందలు ఉందని అది.
ఎవరు ఎవరిది అది?
ఆరు వందలు ఉంది అది.
ఆరు పళ్ళు ఉంది.
ఆయన గిడ ఉండే ముసలోడు. ఒకటి ముప్పై చెప్పిండు దాన్ని.
ఒకటి ముప్పై చెప్తుండా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఒకటి ముప్పై చెప్తున్నా అంట, ఆరు పళ్ళ ఉంది. ఇది వచ్చేసి ఇది డెబ్బై వేలకు పోయింది.
తుమ్మ చెట్టు కాడ బండి ఆపి వచ్చి కూడా కానీ ఇంటికి చూసి దీనే చూసిన వచ్చి.
డెబ్బై వేలకు పోయిందంట ఇది.
ఎవరో వచ్చి
చూడు మళ్ళా లేట్ అయితే లేట్ అయితే మళ్ళీ ఎందుకు ఇస్తాను మళ్ళీ ఒక గంట అయినాక పోండి మళ్ళా.
కొంచెం చిన్నగా అయిపోయింది కానీ కొంచెం చిన్నగా ఉంది కానీ తూకన్నా సరిపోతుంది.
లేట్ అయి కొంచెం లేట్ అయిపోయింది తినిపోండి.
ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఎద్దుల మార్కెట్. అంటే నాలుగు రకాలుగా మార్కెట్ జరుగుతుంది పెబ్బేరు మార్కెట్లో. ఇవి వచ్చేసి ఎద్దుల మార్కెట్, నెక్స్ట్ పొటేళ్ళ మార్కెట్ ఉంటుంది, మేకల మార్కెట్ ఉంటుంది, కోళ్ళ మార్కెట్ కూడా ఉంటుంది.
నాలుగు వేలు కాదు, రూపాయి వెళ్ళిపో.
ఫ్రెండ్స్, ఇక్కడైతే అమ్మకానికి అయితే పెట్టిండ్రు. వ్యాపారం అయితే అవుతుంది. ఎంత అనేది ఒకసారి అడుగుదాం రేటు.
ಕೊಡೋರು ನೋಡಂತೆ ಹೋಗು.
ఎంతనంట రేట్ అన్న?
లక్ష ముప్పై చిల్లర నడుస్తుంది.
లక్ష కన్ఫర్మ్ కాలేదు. ఒక లక్ష ముప్పై రెండు వేల. ఫ్రెండ్స్, ఇవైతే వ్యాపారం అయితే అయిపోయినాయి. ఒక లక్ష ముప్పై రెండు వేల పైన అయితే వ్యాపారం అయితే అయిపోయినట్టున్నారు. ఒక లక్ష ముప్పై మూడు వేల మూడు వందలు ఇస్తాం ఇస్తాం అన్నట్టుగా చెప్తున్నారు రైతు అయితే.
ముప్పై మూడు వేలు.